హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే తొలి ఏకాదశి పూజ అయితే చేసుకుంటున్నానండి. గుమ్మం దగ్గర అయితే ఒక ముగ్గు అయితే వేసుకుంటున్నాను. మనం ఎప్పుడూ బయటికి వెళ్తూ ఉంటారు కదా ఇంట్లో వల్ల, అందుకనేసి ముగ్గు అయితే కంపల్సరీ వేసుకుంటాము. అలాగే మేము కిందింట్లో ఉండేటప్పుడు అయితే వాకిట్లో చక్కగా వేసుకునేదాన్ని. సో ఇప్పుడు పై ఇంటికి వచ్చాక ఇంకా ఇక్కడ బాల్కనీలోనే వేసుకుంటున్నాను. మనం ఎప్పుడూ ముగ్గు వేసేటప్పుడు పసుపు కుంకుమ అలంకరించుకుంటే అమ్మవారు ఎంత అంటే లక్ష్మీదేవిలా అనిపిస్తుంది. ముగ్గు కూడా చాలా బాగుంటుంది, కలగా ఉంటుందండి. అలాగే స్టవ్ అయితే క్లీన్ చేస్తాను, ప్రసాదం చేసుకుందాం అనేసి. సోమవారికి అయితే ఇంకా గోధుమ రవ్వతో ప్రసాదం చేస్తే చాలా మంచిది కదా, అందుకనేసి ఇంకా నేను ఈరోజు వచ్చి గోధుమ రవ్వతో ప్రసాదం చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక ఇత్తడి గిన్నె పెట్టుకున్నాను. అలాగే నెయ్యి కొంచెం వేసి రవ్వనైతే వేయించుకుంటున్నాను. ఇంకా గోధుమ రవ్వ బాగా వేగితే స్మెల్ అనేది చాలా బాగుంటుంది కదా, సో అందుకనేసి వేయించుకుంటున్నాను. కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకున్నాను. అలాగే పాలు కూడా వేసి ఇంకా వేలక్కాయలు రెండు వేసుకున్నాను. స్మెల్ బాగా వస్తుంది కదా ప్రసాదంకి, అందుకనేసి. ఇంకా రవ్వ కూడా వేసాను. నైవేద్యం అయితే రెడీ అవుతుందండి. నైవేద్యం రెడీ అయిపోయింది. సో నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఈ ప్రసాదంకి వచ్చే నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది టేస్ట్ అనేది. చాలా బాగుంటుంది నెయ్యి ఎక్కువ వేసుకుంటే. అలాగే నా నైవేద్యం వచ్చి రెడీ అయిపోయిందండి. ఇంకా పూజ ఉంది, పూజ అయితే చేసుకున్నాక ఇంకా ఈరోజు వచ్చి ఉపవాసం ఉంటే చాలా మంచిది కదా, అందుకనేసి ఇంకా ఉపవాసం కూడా ఉన్నాను. సాయంత్రం ఈ ప్రసాదాన్ని నైవేద్యంగా తీసుకుంటాం కదా, సో అలాగైతే నేను ఉపవాసం అయితే చేస్తున్నాను. అలాగే ఒక బౌల్ పెట్టేసి ఇంకా కాజు, బాదం ఇవైతే వేయించుకుంటున్నానండి. ఇలా కొంచెం వేగాక ప్రసాదంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది కదా. మనం ప్రసాదం తినేటప్పుడు కూడా ఇవి మధ్య మధ్యలో వస్తేనే బాగుంటుంది. ఇంకా నా నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పూజే ఉందండి.
ఇంకా ముందు రోజే నేను నీట్గా పూజా రూమ్ని అయితే క్లీన్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే వారాహి అమ్మవారి పూజలు అయ్యాయి కదా, అయిపోయాక ఇంకా అప్పుడేం చేయకూడదు కదా, అయిపోయాక ఇంకా ముగ్గులు అయితే వేసుకొని పూజా రూమ్ని అలా చేసుకున్నాను. అలాగే సోమవారం నుండి అమ్మవారికి అభిషేకం అయితే చేసుకుంటున్నాను. ఈరోజు తొలి ఏకాదశి కదా, సోమవారం ఇంకా నిద్రలోకి వెళ్తారు కదా, అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. ఇంకా పసుపు నీళ్ళతో అభిషేకం చేస్తున్నాను. ఫస్ట్ మన ఇంట్లో చిన్న విగ్రహాలు ఉంటే ఇలాగ అభిషేకం చేసుకోవచ్చు, లేకపోతే ఫోటో దగ్గరే పూజ చేసుకోవచ్చు. ఇంకా పసుపు నీళ్ళతో నేనైతే అభిషేకం చేసుకున్నాను. అలాగే ఎరుపు నీళ్ళతో కూడా చేసుకున్నాను కుంకుమ వేసి. ఇంకా నేనైతే ఇలా అభిషేకం అయితే చేసుకుంటున్నాను కదా. ఇంకా చందనం నీళ్ళు కూడా వేస్తాను. మనం ఎప్పుడు విగ్రహాలకు అభిషేకం రోజు చేయం కదా, ఇలాగా పూజలప్పుడైనా ఇలా చేసుకుంటే చాలా మంచిది కదా, అందుకనేసి నేనైతే ఇలా చేసుకుంటున్నాను. ప్రతిరోజు అంటే మనం చేయలేం కదండి. అలాగే గంధం నీళ్ళు కూడా వేస్తున్నాను. స్వామివారికి ఇష్టమైన శంకు పువ్వులు అయితే వేసుకున్నాను. ఇంకా అక్షంతాలు అన్నీ వేసుకొని ఇంకా జవ్వాది కూడా కొంచెం వేస్తున్నానండి. నేను ఫస్ట్ అయితే వాటర్లోనే జవ్వాది వేసాను, కాకపోతే మళ్ళీ కొంచెం వేసాను. ఇంకా అమ్మవారిని సోమవారిని అయితే ఒక ప్లేట్లో పెట్టేసి పూజ అయితే చేసుకుంటున్నానండి. మందార పూలతో చేస్తున్నాను. అలాగే సోమవారికి అయితే ఒక తులసిమాల అయితే వేసుకున్నానండి. ఎంత అందంగా ఉన్నారో సోమవారు. కామాక్షి అమ్మవారి దీపం కూడా వెలిగించుకున్నాను. మన ఇంట్లో ఉంటుంది కదా, సారీ కామాక్షి అమ్మవారి కాదు, గజలక్ష్మి అమ్మవారే.
ఇలాగ మందార పూలతో అయితే చక్కగా పూజ అయితే చేసుకున్నానండి. మందార పూలు అయితే మేడ మీద ఉన్నాయి కదా మా గార్డెన్లో, చాలా పూలు అయితే పూసాయి ఈరోజు. ఇంకా నాటు గులాబీ కూడా ఉంది. ఇంకా సోమవారి దగ్గర అయితే ఒక నాటు గులాబీ కూడా వేసుకున్నాను. హైబ్రిడ్ కన్నా నాటు మంచి స్మెల్ వస్తుందండి. నైవేద్యం కూడా అలాగే తెచ్చేసి పెట్టేశాను. ఇంకా అన్ని ఫోటోలకి మందార పూలు చూడండి చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా. సోమవారికి అయితే తులసిమాల చాలా బాగా వచ్చింది. చక్కగా నా పూజ అయితే ఇలాగ అయిపోయింది. అలాగే ధూపాన్ని కూడా వేసుకున్నాను. మనం ఏ పూజ చేసినా ధూపం అయితే కంపల్సరీ వేసుకోవాలండి. అలాగే పూజ చేసేటప్పుడు అక్షంతాలు సమర్పయామి, పుష్పం సమర్పయామి అన్నీ అంటూ అలా పూజ చేసుకుంటే మంచిది. నేనైతే ఎలా పూజ చేస్తానంటే ఫస్ట్ అక్ష దీపం దగ్గర అక్షంతాలు వేసి శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే అంటూ రెండు అక్షంతాలు అయితే దీపం దగ్గర వేసుకుంటానండి. తర్వాత ఏం చేస్తానంటే ఒక పువ్వు తీసుకొని పాదయం ప్రక్షాళయామి అంటూ ఒక మూడు సార్లు అయితే నీళ్ళు చల్లుతాను. అంటే సోమవారి కాలు కడుక్కొని మనం రమ్మన్నట్ట. అలాగే తర్వాత మళ్ళీ ఒక పువ్వు తీసుకొని స్నానం సమర్పయామి అంటూ ఒక మూడు సార్లు అయితే నీళ్ళు వేస్తాను. అలాగే స్నానం చేసుకున్నట్ట. తర్వాత అక్షంతాలు అన్నీ వేస్తానండి, గంధం పువ్వులు అలాగా. నా పూజ అయితే ఎప్పుడు అలాగే చేస్తాను రొటీన్గా. ఇంకా పూజ అయితే అయిపోయాక ఇంకా అష్టోత్తరాలు అయితే చదువు చదువుకున్నాను కదా. సో ఇంకా పూజ అయితే అయిపోయాక మళ్ళీ ఒకసారి ఆరతి అయితే ఇవ్వాలి కదా, అందుకనేసి ఇంకా సోమవారికి అయితే ఆరతి అయితే ఇచ్చేసాను.
ఇప్పుడు ఆరతి ఇచ్చేసి ఇంకా నేనైతే ఈరోజు ఉపవాసం కదా, సో టెంపుల్కి అయితే సాయంత్రమే వెళ్తున్నాను, మార్నింగ్ అయితే వెళ్ళలేదు. ఇప్పుడైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలి. కలియుగం దైవం వెంకటేశ్వర స్వామి కదా, మనం ఏ కోరికలైనా కోరుకుంటే తీరుతాయండి. అది మంచిదై ఉండాలి. అలాగే దీపం కుందిల్లో ఏ అంటే ఆయిలు ఎక్కువ వేస్తూ ఉంటాం కదా నింపుగా, అలాగా వేయకూడదంట. మధ్య మధ్యలో చూసుకుంటూ కొంచెం కొంచెం వేసుకోవాలంట. అలాగే నేను లైట్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా నైవేద్యాన్ని అయితే స్వామివారికి సమర్పించుకుంటున్నాను. తండ్రి ఏదో నాకు తోచింది నేను చేసుకున్నాను తండ్రి, ఈ పూజ ఏ లోపమును క్షమించి తండ్రి అనేసి అయితే నమస్కరించుకున్నాను స్వామివారికి. మనం ఏదైనా నైవేద్యం చేస్తామంటే స్వామివారికి అలాగే కదా మొక్కుకుంటాము, ఏదో మనకు తోచింది మనం చేస్తూ ఉంటాం కదా. ఇంకా పూజ అంతా అయిపోయాక ఇంకా నీళ్ళు వేసి అన్నీ సమర్పించుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.